ఈ తీతుకును గూర్చి మనం చూస్తే ఇది బైబిల్ గ్రంథంలో యాభై ఆరవ పుస్తకం. మరొక పది పుస్తకాలు, తొమ్మిది పుస్తకాలు, పది పుస్తకాలు మనం ధ్యానం చేస్తే పరిశుద్ధ బైబిల్ గ్రంథం ముగుస్తుంది. ఈ యాభై ఆరవ పుస్తకంలో మూడు అధ్యాయాలు వ్రాయబడ్డాయి. మూడు అధ్యాయాల్లో నలభై ఆరు వచనాలు ఉన్నాయి, తొమ్మిది వందల ఇరవై ఒక్క పదాలు ఉన్నాయి. మూడు అధ్యాయాలు నలభై ఆరు వచనాలు, తొమ్మిది వందల ఇరవై ఒక్క పదాలు. ఇది పౌలు భక్తుడు మొదటి పర్యాయము రోమన్స్ చెర నుండి వెలుపట్టుకొచ్చిన తర్వాత మాసిడోనియా నుండి ఇది రాశాడు అనేది భావిస్తారు. కొందరైతే ఇది పంతొమ్మిది వందల క్రీస్తు శకం అరవై మూడులో నికోపోలిస్ నికోపోలి నుండి రాశాడని భావిస్తారు. ఇందులో కొన్ని విషయాలు చెప్పాడు. దేవుడు క్రీస్తునందు ప్రత్యక్షపరచబడ్డాడు. దేవుడు క్రీస్తునందు ప్రత్యక్షపరచబడ్డాడు. యేసుక్రీస్తే నిజమైన దేవుడు అనేది చెప్పటం. రెండు, యేసుక్రీస్తు నరావతారి అయ్యాడు, ఆయన యందు విశ్వాసం పెంపొందించుకోండి అనేది చెప్పటం. మూడు, యేసుక్రీస్తు ప్రభు శరీరం దాల్చాడని విశ్వాసం ఉంచి దేవుడు తన ప్రజను శుద్ధి చేశాడని, నీతిగా యథార్థంగా జీవించడానికి దేవుని ప్రజలు అది అవసరమైనది, ఖచ్చితమైనటువంటిదని నేర్పించడానికి ఈ గ్రంథాన్ని రాశాడు. ఈ ప్రత్యేకమైన గ్రంథం మూడు భాగాలుగా, మొదటి అధ్యాయంలో taking the charge of the church, సంఘం యొక్క బాధ్యతలు తీసుకుని పెద్దలను నియమించుకుంటూ, అలాగే తిరుగుబాటు చేసిన వారికి బుద్ధి వచ్చేటట్లుగా మాట్లాడుతూ వారిని నడిపించటం. రెండవ అధ్యాయంలో చక్కటి సలహాలు వృద్ధులకి, అలాగే వృద్ధుల్లో men and women, young people యవనస్తుల్లో young young women and man, తర్వాత యజమానులకు దాసులకు అందరికీ కూడా మంచి సలహాలు ఇవ్వటం. మూడవది మంచి పనులు, మంచి పనులు, డూయింగ్ రైట్, ఖచ్చితంగా మంచిని చేయటం, సరైనది చేయటం, ఖచ్చితమైనది చేయటం, ఏం చేయాలో ఏం చేయకూడదో చెప్పాడు. ఒక విధంగా మాట్లాడాలంటే మొదటి అధ్యాయం దేవుని యొక్క సంఘము ఉండవలసిన క్రమాన్ని గూర్చి, ఇన్ గుడ్ ఆర్డర్. రెండవది గుడ్ డాక్ట్రిన్, సరైన హితబోధన గురించి. మూడవది గుడ్ డీడ్స్, Good order, good doctrine, good deeds. ఈ మూడింటి మీద కూడా తీతుకి ఈ పత్రిక పౌలు గారు రాశాడు. దీని ప్రధానమైన ఉద్దేశము ఏమిటని మనం చూస్తే, తీతుకు యొక్క పని, రోల్ ఏంటంటే అక్కడున్నటువంటి ప్రజలను సరిగా నివసించినట్లు, సత్య సిద్ధాంతం అనుసరించినట్లు ఎంకరేజ్ చేయటం. అది ఇందులో ముఖ్యమైనటువంటి థీమ్. ముఖ్యమైన వచనాలుగా మూడు వచనాలు ఉన్నాయి. మొదటి అధ్యాయం ఐదవ వచనం, రెండో అధ్యాయం పదవ వచనం, మూడో అధ్యాయం ఎనిమిదవ వచనం వీటిల్లో ముఖ్యమైనటువంటి వచనాలుగా కనిపిస్తాయి. మూడవ మిషనరీ ప్రయాణంలో తీతు పౌలు గారిని కలుసుకున్నాడు. పౌలు టీం వర్క్ చేశాడు. పౌలు ఇండిపెండెంట్ వర్క్ చేయలేదు. పౌలు టీం వర్క్ చేశాడు. బృందం ఉంది పౌలుతో. ఆ బృందం అంతా కూడా కలిసి పనిచేశారు. అటు కారణం చేత సేవ విస్తరించింది, సేవ విస్తరించింది. ఈ విశేషాలు మనం మూడు అధ్యాయాల్లో కూడా ఈ మూడు ప్రధానమైనటువంటి భాగాలు, దేవుని యొక్క సంఘ క్రమం ఎలా ఉండాలా, దేవుని యొక్క సిద్ధాంతాన్ని ఎలా అర్థం చేసుకోవాలా, దేవుని పేరటున్న వాళ్ళు ఏ విధంగా మంచి క్రియలు చేయాలా అని తెలియచేయటానికి, మాదిరిగా ఉండటానికి, వారిని వారికి నేర్పించటానికి, వారికి బోధించటానికి, వారిని నడిపించటానికి తీతుకు అను తన సేవకునికి ఈ పుస్తకాన్ని రాస్తున్నాడు.